హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ajay. Welcome back to our channel. ఈ వీడియోలో ఏంటంటే ఒక మంచి ఎర్నింగ్ యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అలానే నా ఛానల్ని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఈ యాప్లో పేమెంట్ ప్రూఫ్లు అయితే మీకైతే చూపిస్తాను. చూసారు కదా, ఇలా మీరు కూడా ఎలా ఎర్నింగ్ చేసుకోవాలో చెప్తాను. ఈ యాప్ లింక్ అనేది నేను కింద కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంటాను. అక్కడికి అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని యాప్ అయితే ఒకసారి అయితే ఓపెన్ అయితే చేయండి. చేశాక ఏంటంటే మీకైతే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. పైన చూసుకున్నట్లయితే మీకైతే గెస్ట్ అని ఉంది, దాని మీద ఒకసారి అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక నాకైతే ఈ విధంగా ఉంది. మీకైతే ఈ విధంగా అయితే ఉండదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నాకైతే ఈ విధంగా చూపిస్తుంది. కింద నాకు మొబైల్ నెంబర్ ఉంది కదా, అక్కడ మీకైతే బౌండ్ ఆప్షన్ ఉంది, ఒక సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకైతే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అలానే పాస్వర్డ్ ఏదో ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోండి. కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవ్వండి. సెట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకైతే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కన్ఫర్మ్ ఉంది కదా, కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. మీరు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే వెంటనే మీరు చూసుకోవచ్చు, పైన నాకైతే నాకైతే నలభై ఒక్క రూపాయి అనేది యాడ్ అయితే అవుతుంది. ఇది ఫ్రీ బోనస్, ఓకేనా. ఆ నలభై ఒక్క రూపాయితో ఏంటంటే మీరైతే గేమ్స్ అనేవి అనేటివి ఆడాలి. మీకు నచ్చిన గేమ్ ఏదో ఒక గేమ్ అయితే ఆడండి. నాకు తెలిసిన ఒక మంచి గేమ్ అయితే మీకైతే ఇప్పుడైతే చెప్తాను. ఇక్కడ డ్రాగన్ వర్సెస్ టైగర్ అనే గేమ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. ఈ గేమ్ గురించి ఆల్రెడీ చాలామందికి తెలుసనే అనుకుంటున్నాను, ఓకేనా. తెలియకపోతే ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే డ్రాగన్ వర్సెస్ టైగర్ అని ఉంటుంది. ఇక్కడ మీకు ఇప్పుడు ఇప్పుడు ఏది గెలుస్తుంది చూడండి. ఇప్పుడైతే డ్రాగన్ అయితే విన్ అయింది. డి అంటే డ్రాగన్ అని, టీ అంటే టైగర్ అని. ఇక్కడ ఏదైతే విన్ అవుతుందో అది మీరు ఆలోచించి వాటి మీద అయితే మీరైతే బెట్ అయితే వేయచ్చు. అంటే ఏది గెలుస్తుందని మీరే ముందే ఆలోచించి అప్పుడు వాటి మీద అయితే బెట్ అయితే వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటాను. చూసారు కదా ఎలా గేమ్ ఆడాలో కూడా చెప్పాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటాను. ఇందులో మినిమం విత్డ్రాల్ వచ్చేసి కూడా హండ్రెడ్ రూపీస్ అను. ఇప్పుడు మనీ ఎలా విత్డ్రా చేయాలో చెప్తాను. కింద చూసుకున్నట్లయితే నాకైతే హిందీలో విత్డ్రాల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. చేసుకున్నాక ఏంటంటే మీకైతే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకంటే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పైన చూసుకున్నట్లయితే account number, user name, I F S C code, bank name, email అవన్నీ ఫుల్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సేవ్ ఉంది కదా, మీద క్లిక్ చేయండి. డీటెయిల్స్ అన్ని సేవ్ అయితే అయిపోతాయి. ఇక్కడ అమౌంట్ ఉంది కదా, అమౌంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరైతే ఎంత అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవాలనుకున్నానో అక్కడ అంత అమౌంట్ అయితే ఎంటర్ చేసిన తర్వాత మీకు అయితే కింద ఇక్కడ చూసుకున్నట్లయితే విత్డ్రాల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇచ్చిన అకౌంట్ అకౌంట్ డీటెయిల్స్కి అయితే మీకు అయితే మనీ అయితే వెంటనే అయితే పడిపోతుంది.
ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే అయితే మీకైతే రిప్లై అయితే ఇస్తాను. వాళ్ళ వీడియో అయితే ఇంతే. ఒక మంచి ఎర్నింగ్ యాప్తో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.